సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామిక వాడలో ఓ పరిశ్రమలో బ్లాస్టింగ్ జరగడంతో ఆ పరిశ్రమతో పాటు పక్కనున్న మరో పరిశ్రమ కూడా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామిక వాడలో సిఎంఎస్ పరిశ్రమలో రియాక్టర్ బ్లాస్ట్ అయింది. దీంతో ఆ పరిశ్రమలోనే కాక పక్కనే ఉన్న వనమాలి పరిశ్రమలో కూడా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ సంఘటనలో పనిచేస్తున్న దత్తు, కాలేష్, పఠాన్ మాలి అనే ముగ్గురు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. అగ్నిమాపక సిబ్బంది మంటలు 5 ఫైర్ ఇంజన్ల సాయంతో అదుపులోకి తెచ్చారు. ఈ సందర్భంగా అగ్నిమాపక అధికారి మాట్లాడుతూ ప్రస్తుతానికి మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చాయన్నారు. సంఘటన జరిగిన సమయంలో ఎంతమంది ఉన్నారన్న సమాచారం లేదని, నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి, ఒకరి పరిస్థితి విషమంగా ఉందన్నారు.
ఓకేనా? టార్చ్
ఓకే.
టార్చ్ ఓకేనా?
ఈరోజు సాయంత్రం రైట్, ఓకే.
సార్, ఓకే, చెప్పండి సార్.
ఈరోజు సాయంత్రం మనకు పాశమైలారంలో ఫేజ్ 2లో ఉన్నటువంటి రెండు కెమికల్స్ ఇండస్ట్రీలో మేజర్ ఫైర్ అయింది. సలిబ్రస్ అండ్ వనమాలి ఇండస్ట్రీలో, సలిబ్రస్లో స్టార్ట్ అయిపోయి వనమాలి ఇండస్ట్రీకి ఎక్స్టెండ్ అయింది. ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్ కంప్లీట్ మేము ఎక్స్టింగ్విష్ చేయడం జరిగింది. ప్రాథమికంగా చాలా మేజర్ ఫైర్ ఉండే ఇండస్ట్రియల్ ఫైర్ వెహికల్స్ ప్లస్ రెండు అగ్నిమాపక కేంద్రాలు పటాన్ చెరు అండ్ సంగారెడ్డి వెహికల్స్ కూడా వచ్చి ఇక్కడ కంప్లీట్ ఫైర్ ఎక్స్టింగ్విష్ చేయడం జరిగింది. ఈ ప్రమాదంలో ఒక నలుగురు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారని మాకు ప్రాథమికంగా సమాచారం తెలిసింది. ఇంకా పూర్తి డీటెయిల్స్ కూడా రావాల్సి ఉంది. అందులో ఒక అతనికి చాలా సీవియర్గా ఇంజూరీస్ అయ్యాయి. మిగతా ముగ్గురికి మామూలు మైనర్ ఇంజూరీస్ అయ్యాయి. వాళ్ళందరినీ కూడా ఫైర్ వెహికల్స్ స్పాట్ రాకముందే అక్కడికి వాళ్ళను షిఫ్ట్ చేయడం జరిగింది హాస్పిటల్కు. ప్రస్తుతానికైతే పరిస్థితి కంప్లీట్గా అదుపులోకి వచ్చేసి ఎక్స్టింగ్విష్ చేయడం జరిగింది. ఇంకో గంట సేపు వరకు వెహికల్స్ ఇక్కడే ఉంటాయి. ఎటువంటి ఫైర్ జనరేట్ అయ్యే అవకాశం లేదు. పక్క ఇండస్ట్రీకి కూడా ఎక్కడ కూడా ఎక్స్టెండ్ అయ్యే అవకాశం కూడా లేదు. కాబట్టి మేము అన్ని ప్రికాషన్.
ఈ నలుగురు కార్మికులు ఇందులో ఏ పరిశ్రమలో ఉన్నారు సార్? ఈ పరిశ్రమలో
అది సెలిబ్రస్లో అయినట్టుగా మాకు ప్రాథమికంగా సమాచారం ఉంది. అది రియాక్టర్ బ్లాస్టింగ్ కావడం వల్లనే సడన్గా వాళ్ళకి ఇంజూరీస్ అయినట్టు మనకు సమాచారం ఉంది.
వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయి సార్?
వాళ్ళ మేనేజ్మెంట్ ఇంకా మనకు అందుబాటులోకి రాలేదు. ఇప్పుడే ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్ కంప్లీట్ అయిపోయాయి. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మేము ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయి సార్? వాళ్ళ పేర్లు
పేర్లు అనేవి మేము మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఎట్లా ఉన్నాయి సార్ ఇందులో?
ఇంకా మనం అంత డీటెయిల్స్కి వెళ్ళలేదు. ఈ ఇండస్ట్రీలో మాత్రం బాగానే ఉన్నాయి, ఆ ఇండస్ట్రీకి ఇంక వెళ్ళలేదు. ఎందుకంటే ఫైర్ ఇక్కడే ఉంది, ఎక్స్టెండ్ అయింది కాబట్టి. ఇవి మనము ఇవన్నీ డీటెయిల్గా మనం మార్నింగ్ చూడగలుగుతాం. ఎందుకంటే నైట్లో మనం ఇప్పుడు విజిట్ చేసే పరిస్థితి లేదు లోపలికి వెళ్ళి. ప్రస్తుతానికైతే ఈ ఇండస్ట్రీలో మాత్రం ఫైర్ సేఫ్టీ మెజర్స్ బాగానే ఉన్నాయి.
బ్లాస్ట్ అయిన సమయంలో ఎంతమంది కార్మికులు ఉన్నారు? అందులో ఎంతమంది ఉన్నారు? ఇందులో?
అవన్నీ ఇంకా మనకు డీటెయిల్స్ తెలియవు. ప్రస్తుతానికైతే నలుగురు ఇంజూరీస్ అయినట్టు మనకు ప్రాథమికంగా సమాచారం తీసుకున్నాం మనము. ఎందుకంటే అధికారులకు మనం తెలియజేయాలి, ప్రభుత్వానికి తెలియజేయాలి కాబట్టి తీసుకున్నాం. మిగతా డీటెయిల్స్ అన్నిటి కూడా మేము ఎంక్వైరీ చేయగలుగుతాం.
అంటే.